మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాట ఎక్కువ మీ ఎద్దుకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, మరి ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు నియమించిన మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు ఆరాధన చేసుకొని దేవుని పిల్లరా సంతోషంగా దేవుని మాటలు మన ఆత్మలకు ఆహారంగా మార్చుకుందాం, ఆరాధన చేసుకుందాం. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా దైవారాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా దైవారాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా దైవారాధనా. చెమ్మగలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే యోహాను సువార్త నాలుగో అధ్యాయము పదమూడో వచనంలో ఒక మంచి మాట రాయబడింది. అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడు మళ్ళా దప్పికొనును, నేనిచ్చే నీళ్లు త్రాగువాడు ఎప్పుడునూ దప్పికొనుడు, నేను వానికిచ్చే నీళ్లు నిత్య జీవమునకై వారిలో ఊరే బుగ్గలాంటిది, నీటి బుగ్గలాంటిది అని చెప్తున్నాడు. అంటే ఒక కనాను స్త్రీ నిజంగా ఈ ప్రాంతంలోకి వచ్చినప్పుడు, మన సమర స్త్రీ ప్రాంతంలోకి వచ్చినప్పుడు ఆ బావి దగ్గరికి మహానుభావుడు అని యేసుక్రీస్తు వారు కూడా వస్తారు. ఆ యేసుక్రీస్తు వారు వచ్చి ఇక్కడ చెప్తున్నాడు, అయ్యా దాహానికి నీళ్ళు ఇమ్మంటే, దాహం నీళ్ళు ఇమ్మని నీ భర్తను తీసుకొని రమ్మంటే, అయ్యా మరి నేను కూడా నీకు నీళ్ళు ఇస్తానంటే నీకు చేదలేదు, బకెట్ లేదు, ఎలా ఇస్తావయ్యా అన్నాడు. అప్పుడు యేసుక్రీస్తు వారు ఇక్కడ మాట్లాడితే ఏమంటున్నాడంటే, నేనిచ్చి నువ్విచ్చే నీళ్లు తాగితే మళ్ళా దప్పికైద్ది, అంటే నేనిచ్చే నీళ్లు తాగువాడు ఇంక ఎప్పటికీ దప్పికొనడు, తాగాడనుకో నిత్య జీవం అనే ఊట అనే బుగ్గ వారిలో ఎప్పటికీ ఊరుతూ ఉంటుంది అన్నాడు. అంటే యేసుక్రీస్తు వారు ఇచ్చే మాటలు అంటే నిత్య జీవానికి సంబంధించిన ఆ మాటలనే ఊట మన హృదయంలో ఉంటే మనము మన హృదయాల్లో ఉంచి ఆ జీవజలము ఉపికి పారి మన చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా తాగే అవకాశం కలిగింది దేవుని పిల్ల. అంటే పరలోకానికి వెళ్ళే నిత్యజీవం అనే ఊట తాగే అవకాశం ఉంటుంది. అదే బావిలో నీళ్లు తాగామనుకోండి, ఇప్పుడు ఒక గ్లాస్ తాగితే ఇంకా పావు గంటకు మళ్ళా దప్పికొంటాం. అంతే, నువ్విచ్చే నీళ్లు దప్పికొంటాయి, అది శరీరానికి పనికొచ్చి ఇక్కడే వదిలిపెట్టి, నేనిచ్చే నీళ్లు తాగితే ఇంకెన్నటికీ నువ్వు దప్పికొనవు, అది నీ శరీరంలో ఒక ఊటలాగా తయారైందంటే నిజంగా ఆ సమరయ స్త్రీ వెళ్ళి ఏం చేసింది, ఆ గ్రామంలో వాళ్ళందరినీ పిలుచుకొని వచ్చి ఆ గ్రామంలో వాళ్ళందరూ కూడా ప్రభువును తన దగ్గర ఉంచుకొని ఆయన మాటలేని ఆయన వైపు తిరిగినట్టుగా మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లల. అలా నిత్య జీవము కలిగిన ఆ మాటలు మనం కూడా యేసుక్రీస్తు వారి దగ్గర తీసుకొని తాగగలిగితే మనం నీ నీటి బుగ్గలాగా మారిపోయే వారిగా ఉంటాం. అలా భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ మారే విధంగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, చేమగలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృపగలిగిన నామానికి వందనాలు తండ్రి. నువ్విచ్చే నీళ్లు తాగితేనైనా ఇంకెన్నడూ దప్పిక కొనడు. ఎవడైనా తాగాడంటే నిత్య జీవమని బొగ్గలాగా వాడు మారిపోతాడు అంటున్నావు. భూమి మీద ఉన్న బిడ్డలందరూ కూడా తండ్రి నాయన నీ దగ్గర నిత్య జీవమనే నా తండ్రి నాయన నీరు తాగి ఒక నీటి బుగ్గలాగా నా తండ్రి మారిపోనట్లు కృపను గురించి సహాయం చేయమని అడుగుతున్నా తండ్రి. యవ్వన బిడ్డలు భయంకరంగా కొట్టుకుంటూనైనా భయంకరంగా ఒకళ్ళొకళ్ళు చంపుకుంటూ తండ్రి మేము వింటున్నాము నాయన. అవన్నీ మానివేసి తండ్రి ఇదిగో నా తండ్రి ప్రతి బిడ్డకు నిత్య జీవమనే నా తండ్రి జీవజాలం మీరు ఇచ్చి వాళ్ళ హృదయాలు మార్చినైనా నిత్య జీవానికి బిడ్డలందరూ వారసులుగా చేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.